హాయ్ ఫ్రెండ్స్, నేను సుభాషిణి రాయుడు. గారకాల పచ్చిశనగపప్పు మసాలా కూర ఎలా చేయాలో చూద్దాము. ఈ గారకాలు మన బక్రీద్ పండగ పొట్టేలు కోసినాడు అనమాట. వాళ్ళు కోవిడ్ వాళ్ళు తినరు, కొందరు తింటారు, కొందరు తినరు. ఈ కాళ్ళను గ్యాస్ మీద అయితే కాల్చి ఇలా కుందుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసి కొన్ని వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి. ఇదేమో పచ్చిశనగపప్పు మనం నానబెట్టి ఉంచుకోవాలి. చాలా బాగుంటుంది గారకాల్లో పచ్చిశనగపప్పు వేసి చేసుకుంటే. అలాగే మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవి ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాలు, చెక్క, లవంగాలు కొంచెం లైట్గా వేయించుకొని, ఇంక ఇదేమో టమోటా, ఉల్లిపాయ కూడా వేసుకుంటే మసాలాలో చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడైతే గారకాయలు అయితే ఉడికిపోయినాయి. ఇవి నేను రాత్రి వాటర్లో వేసి నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. అంటే పొద్దున్నే తొందరగా ఉడుకుతాయి. ఇంకా కుక్కర్లో వేసుకున్నా కూడా భిన్న ఉడికిపోతాయి. ఇంకా చాలామంది కామెంట్లో మీ కుక్కర్ లేదా కువైట్లో అని అడుగుతున్నారు. ఉండదు, కాకపోతే చాలా పెద్దది అది, అంటే పది కేజీలు అలా ఉడికేదనమాట. అంత పెద్దది మనకు అవసరం లేదు కదా, చిన్నదైతే మనం కావాలంటే తెచ్చుకోవాలంతే. ఇలా ఉడికించి పక్కన పెట్టుకొని ఇప్పుడు దబర్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడు చెక్క బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడినన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి బాగా లైట్ అండ్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆడించుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఇది బాగా ఆయిల్లో వేగాలన్నమాట. మనం అప్పుడే వేసిన వెంటనే అయితే వేయకూడదు, ఇలాంటి పచ్చి వాసన వచ్చేది తినలేము. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు వేసుకున్నాం, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి. ఈ మసాలా బాగా వేగి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఉడికించుకున్న కాళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం పప్పు వేసుకోకపోయినా అలా వండుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా కలుపుకొని పది నిమిషాలు మసాలాలో వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలి సరిపడినన్ని. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ గారకాళ్ళు కొందరు కువైట్ వాళ్ళు అయితే మనకి ఇవ్వరు అనమాట, వాళ్ళే సూప్లా చేసుకొని తింటారు. ఇప్పుడంతే గారకాల పచ్చిశనగపప్పు మసాలా కూర రెడీ. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి ఒక లైక్.